Tadipatri ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి జేసీ సోదరులపై సంచలన వ్యాఖ్యలు చేశారు. జేసీ సోదరులు ఏమైనా అభివృద్ధి పనులు తెచ్చి ఉంటే ఇన్నాళ్లు ఏం చేస్తున్నారని అడిగారు. గాడిదలు కాస్తున్నారా, కాంట్రాక్టర్లు దొరకలేదా, కమిషన్లు ఇచ్చేవాళ్ళు దొరకలేదా అంటూ ప్రశ్నించారు. 100 పడకల ఆసుపత్రి వస్తే జేసీ దివాకర్ రెడ్డి నిలిపివేయడం జరిగిందన్నారు. అభివృద్ధిని చేయకపోవడమే కాకుండా అడ్డుపడడం చాలా నీచమైన పని అన్నారు.
మన రింగ్ రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. దానితో నిన్న మొన్న కూడా చాలామంది మా ప్రభుత్వంలోనే మేము తెచ్చినామని చెప్తున్నారు. వాళ్ళ ప్రభుత్వంలో చేసి చెప్పి తెచ్చింటే ఇంతవరకు ఏడన్నా ఊర్లో గాడిదలు కాస్తున్నారా, ఏం కాంట్రాక్టులు దొరకలేదా, లేకపోతే కమిషన్లు ఇచ్చేవాళ్ళు దొరకలేదో నాకు అర్థం కావడం లేదు. కానీ తెచ్చిన అభివృద్ధికి అడ్డుపడేది కాకుండా మేము చేసే పనిని కూడా మేము చేసుకుంటామని చెప్పడం చాలా నీచమైండేది. ఈ తాడిపత్రిలో గతంలో ఆ సంస్కృతికి అలవాటు పడి పదే పదే అదే విధంగానే వాళ్ళ ధోరణి మార్చుకోకుండా ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తుంటారు. ఇప్పుడు కూడా నేను హాస్పిటల్ కూడా పర్యవేక్షణ చేసిన. గతంలో ఒకసారి దివాకర్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు 100 బెడ్ హాస్పిటల్ వస్తే అది క్యాన్సిల్ చేపించడం కూడా జరిగింది. అంటే తాడిపత్రి ప్రజల మీద ఎంత ప్రేమ ఉందో ఒకసారి జేసీ సోదరులకు ఒకసారి తాడిపత్రి ప్రజలంతా ఆలోచన చేసే.